Friends, welcome back to my channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ CM రేవంత్ రెడ్డి మహిళలకు 1500 పెంపుఆసరా పెన్షన్లకు సంబంధించి 2016 రూపాయలు, 2010 రూపాయల పైన మరో తీపి కబురు. ఫ్రీ బస్ సంబంధించి మహిళలందరికీ కూడా కొత్త రూల్స్ అయితే విడుదల అంటూ మనకు ఈ రోజు అప్డేట్ అయితే అందించారనమాట. సో ఆ వివరాలు అనేది ఫ్లాష్ అప్డేట్ వచ్చాయి, వాటిని చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందామండి. ముందు వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ పథకాలకు సంబంధించి అన్నీ కూడా మీకు వెంట వెంటనే సమయానుసారంగా తెలుస్తుందన్నమాట. అందరూ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా పిల్లలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే గుడ్నెస్ అయితే అందించిందనమాట. 2016 రూపాయలు, 4016 రూపాయల పైన ప్రభుత్వం తాజాగా దీనికి సంబంధించి నెల 25 తారీఖున అన్ని జిల్లాలకు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనివల్ల గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్, పోస్ట్ ఆఫీస్ అయితే అందిస్తున్నారు. ఇక వారు ఆదివారం అయినా కూడా వారిని వీలు బట్టి బ్యాంకుల నుంచి డబ్బులు అయితే తీసుకొచ్చి ఇస్తారు. కాబట్టి కొంతమంది కొన్ని ఏరియాలో సోమవారం నుంచి ఇస్తాం, లేదంటే వారి వీలు బట్టి ఇస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు ఇస్తున్నారో ఏందనేది ఒకసారి తెలుసుకోండి. ఆసరా పెన్షన్లు ఇక వచ్చే నెల నుంచి మనకు ఆల్రెడీ ఎన్నికలు అయితే జరుగుతాయి కాబట్టి ఓటింగ్ అనేది సో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. 3 నెలల పెన్షన్ తీసుకోకపోయినా ఆసరా క్లోజ్ చేశారు కాబట్టి ఈ రకంగా మీరు ఆసరా పెన్షన్లు సక్రమంగా కాపాడుకోవాలన్నా ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకోవాలి. ఇక వికలాంగులకు పాతది ఏదైతే 4016 రూపాయలు ఇచ్చారో అదే ఇచ్చారు. తీపి కబురు ఏంటంటే ప్రభుత్వం నుంచి తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ప్రభుత్వం గతంలో చేసినటువంటి పొరపాట్లు తాము కూడా చేయవద్దని, ఆసరా పెన్షన్లకు ఇంతో అంతో పెంచితే బాగుంటుందని భావిస్తున్నారట. సో దీనికి సంబంధించి రైతు ఏదైతే పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఈసీకి అయితే మరి ప్రతిపాదనలు పంపించాయి. ఆ లోపే ఆ మాదిరిగానే ప్రభుత్వం అయితే పెన్షన్లకు సంబంధించి ఇవ్వాలని చూస్తుందట. ఇదే నిజమైతే వాస్తవంగా మరో గుడ్ న్యూస్ కూడా అందించిన వారు అవుతారు. ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎన్నికల తర్వాత ముందుకు పోయే అవకాశాలు అయితే ఉంది. విశ్వసనీయ సమాచారం. మహిళలకు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అండి. కొత్తగా మరో 1500 పెంపు. అసలు ఏంటి, అసలు ఏం పెంచారు 1500 అంటే ఒకసారి చూద్దామండి, క్లారిటీగా క్లియర్గా మనకు అర్థమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి 6 గ్యారెంటీలను అయితే ప్రతిష్టాత్మకంగా ప్రకటించింది కదా, విషయం తెలిసిందే. ఇందులో ప్రధానంగా మరి ప్రభుత్వం వచ్చిన 2 రోజులకే మహిళలకు ఉచిత బస్సు అయితే ప్రయాణానికి కల్పిస్తుంది అనమాట. దీనిలో ప్రధానంగా డిసెంబర్ 9 తారీఖున CM రేవంత్ రెడ్డి, డిప్యూటీ భట్టి విక్రమార్క ఇవన్నీ ప్రారంభించారు, మనందరికీ తెలిసిందే. ఇక డిసెంబర్ 15 జీరో టికెట్ బిల్లులు అయితే జారీ చేసింది. దీంతో చాలా మంది ప్రయాణికులు ఈ బస్సు ప్రయాణం చేయడంలో రద్దీగా పెరగడంతో సీట్ల కోసం మహిళలు గొడవలు పడుతున్నారు. ఇక కొట్టుకునే పరిస్థితి, కండక్టర్లకు డ్రైవర్లకు ఈ రకంగా ఇబ్బందులు, నిలబడి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ తరుణంలో టీఎస్ఆర్టీసీ మరో గుడ్ న్యూస్ చెప్పింది అనమాట.
1500 ఎక్స్ప్రెస్లు, ఆర్డినరీ బస్సులను కొనుగోలు చేయాలని నిర్ణయించింది. దీనికి బ్యాంకు రుణం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు టాకు. అంటే దీనికి సంబంధించి నాటికి 450 ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి తెచ్చేందుకు కార్యాచరణ సిద్ధం. ఈ బస్సుల్లో కూడా మనం ఫ్రీగా అయితే ప్రయాణం చేయవచ్చు. మహిళలకు 1500 అనగానే చాలా మంది, నేను కూడా అనుకున్నది ఏంటంటే ఇప్పుడు ఇచ్చే 2500తో పాటు మరొక 1500 పెడతాం అనుకున్నా. కాదు అండి, ఇక్కడ వారు చెప్తున్నది 1500 బస్సులు అయితే కొనుగోలు అయితే చేయబోతున్నారట. కొత్త రూల్స్ ఏందనేది చూసుకుందాం. గతంలో ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం కొత్త రూల్స్ అయితే ఏంటనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ఉచిత ప్రయాణం అమలు వచ్చిన తర్వాత బస్సు రద్దీ భారీగా పెరిగిపోయి, అయితే ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే భావించే మహిళలు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. మరి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఉచిత బస్సు ప్రయాణానికి ఆధార్ కార్డు ఖచ్చితంగా చెప్పాలి. ఇక ఆధార్ కార్డు చూపిస్తే ఉచిత ప్రయాణం చేయగలరు, లేకపోతే టికెట్ కొనాల్సి. అయితే ఇప్పుడు ఆధార్ కార్డు ఉన్నా కూడా ఇబ్బందులు తప్పడం లేదు. ఇందులో కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారన్నమాట. సో ఆధార్ కార్డు అనేది అప్డేట్ అయితే ఉండాలో చూసుకోవాలి, లేదంటే మాత్రం ఇబ్బందులు పడాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ నాగర్ కర్నూలు బస్ జర్నీలో మహిళలకు చేదు అనుభవం అయితే ఎదురైందట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే గతంలో ఆధార్ కార్డు పాత ఫోటో ఉంటే ఇప్పుడు ఉచిత ప్రయాణం చేయడం అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక ఏదైతే బస్సు ఎక్కి కొందరు మహిళలు విషయానికి వస్తే, పెళ్లి చేసుకున్న మహిళలు పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆధార్ కార్డు చిన్నప్పటి ఫోటోలు ఉండడంతో ఆ ఫోటోకి ఈ ఫోటోకి మ్యాచ్ కాకపోవడం, కొంతమంది ఫేస్ ఎప్పటిదో ఉండి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రకంగా పాత ఆధార్ కార్డు ఆంధ్రప్రదేశ్ ఉంది, ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ కూడా దీనికి సంబంధించి అప్డేట్ అయితే చేసుకొని ఉచిత బస్ ప్రయాణం చేసుకోవాలని ప్రభుత్వం కోరుకుంటుంది. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బస్ ప్రయాణం చేయవచ్చు. సో ఇప్పటివరకు మీరు కనుక ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నారా లేదా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ కాంగ్రెస్ నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం వెంటనే మీకు తెలియజేస్తుంటాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.